ప్రముఖ నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మించిన ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకుడు, కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఆగస్టు 14న ఈ చిత్రం విడుదల కాబోతోంది. రిలీజ్ సరిగ్గా 50 రోజులు ఉందని తెలియజేస్తూ హృతిక్ రోషన్, ఎన్టీఆర్, కియారా అద్వానీల సరికొత్త పోస్టర్ను విడుదల చేశారు. ఇద్దరు హీరోలకు సంబంధించి ఇప్పటికే లుక్స్ రివీల్ కాగా కియారా మాత్రం ఈ పోస్టర్లో సర్ప్రైజ్ చేసింది. ఇప్పటికే విడుదలైన టీజర్లో బిగినీతో ఆకట్టుకుందామే. దీంతో ఇందులో కియారా ఫుల్ లెంత్ గ్లామర్ రోల్ కనిపించబోతుందని అనుకుంటున్నారు అభిమానులు. వాళ్ళందరికీ షాక్ ఇచ్చేలా ఫుల్ యాక్షన్ లుక్లో కనిపించింది. బ్లాక్ కలర్ లెదర్ జాకెట్, చేతిలో గన్తో సీరియస్గా లుక్తో ఉన్న ఈ పోస్టర్ సినిమాపై ఆసక్తిని మరింత పెంచుతోంది. హృతిక్, ఎన్టీఆర్ మధ్య యాక్షన్ సీన్స్ ఏ స్థాయిలో ఉండబోతున్నాయో టీజర్లో కనిపించింది. ఇద్దరికి ఏమాత్రం తీసిపోని రీతిలో కియారా కూడా కనిపించబోతుందని తాజా పోస్టర్తో అర్థమవుతుంది. అద్భుతమైన విజువల్స్, వావ్ అనిపించే యాక్షన్ సీక్వెన్స్తో ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని అందించబోతున్నామని మేకర్స్ చెబుతున్నారు. నిజంగా కూడా కియారా అద్వానీ ఈ లుక్ చూసిన తర్వాత ఇప్పుడు కూడా కియారా మీద కొంత నెగిటివ్ ఇదైతే ఉంది. తెలుగులో ముఖ్యంగా కియారా సినిమాలు డిజాస్టర్ కావడం మనం చూసాం. ఈ క్రమంలో ఈ యొక్క లుక్లో ఆమె యొక్క ఐస్, ఆ నోసు, ఆ యొక్క హెయిర్ స్టైల్ కానివ్వండి, అదేవిధంగా లెదర్ జాకెట్తో ఉన్నటువంటి ఆ యొక్క గన్తో పట్టుకున్నటువంటి యాక్షన్ సీన్లో ఉన్నటువంటి ఆ యొక్క ఫోటోగ్రఫీ ఫోటో చూస్తే మాత్రం అద్భుతంగానే ఉండేటట్టుగా ఉంది. సో మనం చూసాం గతంలో ధూమ్లో ఐశ్వర్యరాయ్ ఏ విధంగా గెటప్ ఉందో అదే గెటప్ లాగా అనిపిస్తూ ఉంది. అది కూడా action and crime based story కాబట్టి దీంట్లో కూడా వార్ సీక్వెన్స్లో ఉండేటువంటి యాక్షన్స్లో కియారా ఖచ్చితంగా అదరగొడుతుందని చెప్పేసి దీన్ని చూస్తే అనిపిస్తుంది. ఇది ఒక మంచి బ్రేక్ త్రూ మూవీగా కియారాకి అవుతుందని చెప్పేసి గట్టిగా నమ్మొచ్చు. సో ఇది వార్ 2 సంబంధించినటువంటి తాజా అప్డేటు.